అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో స్కిన్ కలర్ ఫైట్ పీక్స్ కు చేరిపోయింది. Kamala Harris, Donald Trump మధ్య రంగు రగడ రచ్చరచ్చ చేస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ట్రంప్తో డిబేట్లో రెడీ అంటూ పోరును మరింత రసవత్తరంగా మార్చేశారు Kamala Harris. తొలి డిబేట్లోని అన్ని లెక్కలు తేల్చేసుకుందామంటూ ట్రంప్కి సవాల్ విసిరారు. ఇదే సమయంలో ట్రంప్ వర్సెస్ Harris పోరులో మెజారిటీ అమెరికన్లు సైతం డేరింగ్ లేడీ వెనుకే అని సర్వేలు కూడా అంచనా వేస్తున్నాయి. దీంతో అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఆ దేశ హిస్టరీలోని ఆసక్తికర సమరంగా మారిపోయాయి. ఇందుకు ఇటీవల బైడెన్తో డిబేట్లో పైచేయి సాధించిన ట్రంప్కు Kamala Harris ఎలాంటి ఝలక్ ఇవ్వబోతున్నారు? తొలి డిబేట్ అధ్యక్ష ఎన్నికల్లో విజయం ఎవరితో డిసైడ్ చేయబోతుందా?
స్కిన్ కలర్ ఫైట్ తో పీక్స్ కు చేరుకున్న ఎన్నికల ప్రచారం. Donald Trump, Kamala Harris మధ్య డిబేట్ కు రంగం సిద్ధం. ఫస్ట్ డిబేట్ అమెరికా ప్రెసిడెంట్ ఎవరో డిసైడ్ చేసేస్తుందా? అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. రేసులో బైడెన్ ఉండుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ ఎప్పుడైతే ఆయన తప్పుకొని Kamala Harris ను తెరపైకి తెచ్చారో అప్పుడే ప్రెసిడెన్షియల్ ఫైట్ ఇంట్రెస్టింగ్ గా మారిపోయింది. Donald Trump Kamala Harris ను బైడెన్ కంటే ఈజీగా ఓడిస్తానని ప్రకటన అయితే చేశారు. కానీ వాస్తవ పరిస్థితులు అలా లేవు. Harris యాక్షన్ లోకి దిగ్గానే విరాళాలు వెల్లువలా వచ్చి పడటం, మెజారిటీ అమెరికన్ల మద్దతు Kamala Harris కేనని సర్వేలో అంచనా వేయడం టెంపర్ మీదున్న ట్రంప్ ను ఆలోచనల్లో పడేశాయి. ఫలితంగా ఆయన కాస్త బ్యాలెన్స్ తప్పారు. Kamala Harris ను ఇరుకున పెడదామనుకున్నారు ఏమో, ఆమె ఐడెంటిటీని ప్రశ్నించి ఎన్నికల ప్రచారంలో కొత్త రచ్చకు తెరతీశారు.
But to her, from her standpoint, I think it's very disrespectful to both, really. Whether it's Indian or black, I think it's very disrespectful to both. To me, it doesn't matter.
Democratic party తరఫున అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా పోటీలో ఉన్న Kamala Harris ఉపాధ్యక్ష అభ్యర్థిగా మిన్నెసోటా గవర్నర్ టిమ్ వాల్జ్ ని ఎంచుకున్నారు. ఈ ఎంపికపై అమెరికన్ మీడియా పాజిటివ్ గా రియాక్ట్ అవుతోంది. గవర్నర్ గా, ఫుట్బాల్ కోచ్ గా, ఉపాధ్యాయుడిగా విభిన్న భూమికలు నిర్వహించిన టిమ్ వాల్జ్ ని నిర్ణయించి తనకంటే చక్కగా, గట్టిగా ప్రత్యర్థిని విమర్శించగలిగే వ్యక్తిని కమల తోడు తెచ్చుకున్నారని పార్టీ అభిమానులు సంతోషిస్తున్నారు. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి సైన్యంలోనూ పనిచేసి మధ్యతరగతి మెచ్చిన వ్యక్తిగా, శ్రామిక వర్గం పక్షపాతిగా పేరున్న వాల్జ్ చేరికతో విజయానికి Kamala Harris మరింత చేరువయ్యారని ఆమె పార్టీ నమ్ముతోంది. పార్టీ ప్రతినిధులంతా ముక్త కంఠంతో డెమోక్రటిక్ పార్టీ తరఫున అధ్యక్ష అభ్యర్థిగా అధికారికంగా ఖరారు చేయడంతో ఆమె ఓ కీలక దశ దాటారు. తద్వారా అమెరికా అధ్యక్ష ఎన్నికల చరిత్రలో ఈ భారత ఆఫ్రికన్ సంతతి మహిళ కొత్త అధ్యాయాన్ని లిఖించినట్లయింది. అమెరికాలోని ఓ ప్రధాన రాజకీయ పక్షం నుంచి అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని పొందిన తొలి నల్లజాతి వనితగా ఆమె ఇప్పటికే రికార్డు సృష్టించారు.
నిజానికి బైడెన్ బరిలో ఉన్నంతకాలం డొనాల్డ్ ట్రంప్ విజయం ఖాయమని, ఆయన చాలా ముందంజలో ఉన్నారని సర్వేలన్నీ అంచనా వేశాయి. ఎన్నికల ప్రచారంలో కూడా ట్రంప్ దూకుడుగా ఉంటూ వచ్చారు. కానీ kamala harris రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చేసింది. మెజారిటీ సర్వేలు ఆమెకే జై కొడుతున్నాయి. ట్రంప్ కంటే హ్యారిసే మెరుగ్గా పరిపాలించగలరని నమ్మేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అమెరికన్ ప్రజలు ఆశాజీవులని, మార్పు కోసం తపిస్తారని, బరాక్ ఒబామాను రెండుసార్లు అధ్యక్షుని చేసినట్టుగానే కమలా హ్యారిస్ ను గద్దెనెక్కిస్తారని కొందరి నమ్మకం. అందుకు తగ్గట్టే భారీ విరాళాలతో పాటు ఆమె సభలకు జనం పోటెత్తుతున్నారు. గత నెలలో ట్రంప్ పై హత్యాయత్నం జరిగిన తర్వాత ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి పెరిగిన మాట నిజం. అమెరికన్లకు ఒక ధీరుడిగా, వీరుడిగా, రక్షకుడిగా ట్రంప్ కనిపించారు. ఓ రకంగా ట్రంప్కు అది అదృష్టం అనుకుంటే మరో రకంగా అదే దురదృష్టంగానూ మారింది. ఎందుకంటే రేస్ నుంచి బైడెన్ తప్పుకోవడానికి ప్రధాన కారణం ట్రంప్ పై జరిగిన దాడే. ఆ దాడి కనుక జరగకపోయి ఉంటే బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకునేవారి కాదనేది విశ్లేషకుల మాట. చివరికి అధ్యక్ష అభ్యర్థి మార్పే డెమోక్రాట్లకు వరంగా మారుతోంది. ఈ మార్పు గమనించారు కనుకే ట్రంప్ అనూహ్యంగా kamala harris ఐడెంటిటీని ప్రశ్నించడం మొదలుపెట్టారు. మనమంతా బహుళ సాంస్కృతిక ప్రపంచంలో బతుకుతున్నామని, విభిన్న మతాలు, జాతుల మధ్య వివాహాలతో మానవ సమాజం పురోగమిస్తున్నదని ఆయనకు తెలియందేం కాదు. కానీ ప్రత్యర్థి జాతీయతను అనుమానించడం ద్వారా తాను రాజకీయంగా లబ్ధి పొందొచ్చని ట్రంప్ అనుకున్నారు. కమల భారతీయురాలే తప్ప నల్లజాతి కాదని చెప్పాలనేది ఆయన వ్యూహం. అందులో భాగంగానే ఆమె దశాబ్దాల పాటు తన భారతీయ మూలాలను ప్రచారం చేసుకుని ఇప్పుడే నల్లజాతి అస్త్రాన్ని వెలికితీసిందన్న రీతిలో ట్రంప్ విమర్శ చేశారు. భారతీయ అమెరికన్లు, నల్లజాతి అమెరికన్లు ఆమెలో తమను చూసుకుంటారన్న భయం ట్రంప్కు ఉండొచ్చు. అయితే ఒక బ్లాక్ ఎకానమిస్టుకు ఇండియన్ బయాలజిస్ట్